Hi, hello, welcome to Mahi Media. ఈరోజు మనం మార్నింగ్ న్యూస్కి పేపర్ అప్డేట్స్ కోసం ఈరోజు మనం Mahi Media ముందుకు వచ్చింది. అయితే ముఖ్యంగా ఈరోజు ఆదాబ్ హైదరాబాద్లో ఉన్నటువంటి న్యూస్ గురించి కూడా ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు అందరికీ తెలుసు, ఒక న్యూస్కి అంటే ఒక కంటెంట్ తీసుకున్న కంటెంట్ మీద మనం వివరణ ఇవ్వబోతున్నాం. ప్రతిరోజు అదే చేస్తాం, ఈరోజు కూడా అలానే చేయబోతున్నాం. అయితే ముఖ్యంగా దీంట్లో అసలు హెడ్లైన్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. పైన హెడ్లైన్స్ కింద రామ మందిరంలో ధ్వజారోహణం అంటూ అయోధ్య రామ మందిరంపై కాషాయ పతాకం అని చెప్పి ఒకటి మనం న్యూస్ చూస్తున్నాం. ఆ న్యూస్తో పాటు దాంట్లో భారతీయ సంస్కృతి చైతన్యానికి సాక్షి అయోధ్య రామం. అయితే దీంట్లో ఏంటంటే కాషాయ పథకానికి నిన్న నరేంద్ర మోదీ కూడా అక్కడ వెళ్ళి రామ మందిరాన్ని అయోధ్యకి వెళ్ళడం జరిగింది. అక్కడ కాషాయ జెండా చేసినట్టు ఇక్కడ మనం ఇమేజ్లో కూడా చూడొచ్చు. ఇమేజ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు ఆదాబ్ హైదరాబాద్లో. తర్వాత 27 మున్సిపాలిటీ విలీనం, అంటే 27 మున్సిపాలిటీలను అంటే జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి అవుటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో అవుటర్ రింగ్ రోడ్కి లోపల ఉన్నటువంటి మున్సిపాలిటీలన్నింటినీ కూడా ఈరోజు దాదాపు 27 మున్సిపాలిటీలని జిహెచ్ఎంసీలో విలీనం చేయడం జరిగింది. అయితే నెక్స్ట్ అంటే ఈ ఫిబ్రవరితో కూడా అయిపోతుంది కాబట్టి దానికి సంబంధించి కూడా ఇవన్నీ విలీనం జరుగుతున్నాయి. అంటే దీన్ని బట్టి చూస్తే జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా దగ్గరలో ఉన్నాయని కూడా మనం భావించవచ్చు. ఇక తర్వాత జిహెచ్ఎం సమావేశంలో గందరగోళం, అంటే నిన్న సమావేశం అనేది లాస్ట్ సమావేశం ఉండే, ఆ సమావేశం రోజే చాలా గందరగోళం కూడా ఏర్పడిందని చెప్తున్నారు. వందే మాతరం గీతాన్ని అవమానం, సీట్లు వచ్చినా లేనని ఎంఐఎం సభ్యులు బీజేపీ అభ్యంతరంతో తీవ్ర వాదోపాదాలు. అంటే నిన్న అక్కడ వందే మాతరం గీతం పాడేటప్పుడే ఇట్లా జరిగిందంటూ అక్కడ ఒక సెగ్మెంట్ కూడా మనం చూడవచ్చు. తర్వాత Telangana regional global summit 2025 అని కూడా ఒకటి దానికి సంబంధించిన ముఖ్యమంత్రి మనకు కనబడుతున్నాడు. తర్వాత సర్పంచ్ ఎన్నికల్లో బీసీలకు మోసం, ఇది 8లో ఉంది, అది చూద్దాం. ఫస్ట్గా ఇక్కడ మొత్తం క్లోజ్ చేద్దాం. చెక్ డ్యామ్ కూల్చివేత ఇసుక మాఫియా పనే, గుంపుల వద్ద డ్యామ్ పరిశీలించిన హరీష్, ఇదొకటి కూడా మనం చూసాం ఇక్కడ. తర్వాత నగరంలో ఉన్న విలీన భూములు అంఫట్ అంటూ ఒకటి 9292 ఎకరాల ధరదంతం చేసుకునేందుకు హిల్ట్ పాలసీ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును తాకట్టు పెడుతున్న సీఎం రేవంత్ రెడ్డి రాత్రికి రాత్రే బినామీలతో కావాలనే లక్ష్యంతో కదుపుతున్న పాములు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శ. తర్వాత వచ్చేసరికి 10 లక్షల ప్రోత్సహించిన నిధులు ఇస్తా, బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు ఏకగ్రీవం చేయండి, మాట ఇస్తున్నా, ఇస్తే తప్పే ప్రసక్తే లేదు వెల్లడి. ఏకగ్రీవం పంచాయతీకి 5 లక్షలు ఇన్సెంటివ్ ఇస్తానని మాట ఇచ్చిన బీఆర్ఎస్. కాంగ్రెస్ ప్రభుత్వం వద్ద మా నయా పైసా లేదన్నారు. నిధులు లేనితో ఇచ్చినది కేంద్రం ప్రభుత్వమే, కేంద్ర మంత్రి బండి సంజయ్. అంటే ఇక్కడ ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కూడా చెప్తుంది, ఏదైతే ఏకగ్రీవం చేస్తారో ఏకగ్రీవం చేసినప్పుడు మేము తప్పకుండా ఒక 5 లక్షలు ఇస్తామని చెప్తారు. 5 లక్షలు ఇస్తామని చెప్తారు. కాంగ్రెస్ దగ్గరనేమో అసలు డబ్బులే లేవు, నిధులే లేవు. అట్లాంటి నిధులు లేకుండా ఏమన్నా ఇస్తుంది అని అంటే అది కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న నిధులే, దాన్ని వీళ్ళు సహకరించుకోవట్లేదు, వీళ్ళు కరెక్ట్గా లేదనేది కూడా అక్కడ వార్తగా మనం చూడొచ్చు. చలో అసలైనది చెప్పుకోవాలంటే ఈరోజు ఇక్కడ విలీనంతో పాటు మనం ఇంకా చూస్తున్నాం పల్లెపోరు తొలి విడత 4236 సర్పంచ్ స్థానాలు 37,440 వార్డులు, రెండో విడతలో 4333 సర్పంచ్ స్థానాలు, 38,950 వార్డులు, మూడో విడతలో 4159 సర్పంచ్ స్థానాలు, 36,452 వార్డులు. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు ఓటింగ్, అనంతరం 2 గంటల నుండి లెక్కింపు ప్రక్రియ. అంటే మనం ఇందాకనే మనం మాట్లాడుకున్నాం కదా, అంటే ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చేసారు. అంటే 3 విడతల్లో పోలింగ్ జరిగే అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. దాంట్లో భాగం మనం ఇక్కడ చూడొచ్చు. మొదటి దఫా నామినేషన్ స్వీకరణ నవంబర్ 27, పోలింగ్ డిసెంబర్ 11 గురువారం. అంటే 27 రేపటి నుండి ఇంకా చెప్పాలంటే ఎలక్షన్ కోడ్ అనేది కూడా ఆల్రెడీ అమల్లో ఉందని మనం చెప్పుకోవాలి. సర్పంచ్ ఎలక్షన్లు అంటే ఏదైతే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచిన నేపథ్యంలో జూబ్లీహిల్స్లో గెలిచిన ఊపుతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుందని మనం చెప్పుకోవాలి. అందులో భాగంగానే ఇప్పుడు ఇక్కడ మొదటి దశ వచ్చేసి నామినేషన్ స్వీకరణ నవంబర్ 27, పోలింగ్ డిసెంబర్ 11, ఇదొకటి ఇచ్చారు. తర్వాత రెండో దశ వచ్చేసి నామినేషన్ స్వీకరణ నవంబర్ 30, పోలింగ్ డిసెంబర్ 14. మూడో దశ నామినేషన్ స్వీకరణ డిసెంబర్ 3, పోలింగ్ డిసెంబర్ 17 ఎలక్షన్. అంటే ఇవన్నీ కూడా ఏదైతే 11వ తారీఖు రోజు అవుతుందో 11వ తారీఖు, 14వ తారీఖు, 17వ తారీఖు ఇట్లా 3 దఫాల్లో తెలంగాణలో ఎలక్షన్ జరగబోతున్నాయి. ఈ ఈ ఎలక్షన్స్కి కూడా మొత్తం కూడా ఎలాంటి అంటే అన్ని వ్యూహాలు కూడా సెట్ చేసుకున్నారని మనం చెప్పుకోవాలి. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, యోగన స్థానిక నగరాలు 3 విడతల్లో ఎన్నికల నిర్వహణ, డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో పోలింగ్, అమల్లోకి వచ్చిన ఎన్నికల కోడ్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాణి కుమార్ది. అంటే ఇందాక చెప్పాను ఆల్రెడీ ఎన్నికల కోడ్ అనేది గ్రామ గ్రామాన ఎన్నికల కోడ్ అనేది నిర్వహించడం జరిగింది. ఇక ఇప్పుడు దీని గురించి కొంచెం మాట్లాడుకుంటే దాదాపుగా తెలంగాణలో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచిన ఆ నేతృత్వంలోనే అంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఇటు సర్పంచ్ ఎన్నికలకు వెళ్ళిపోయింది. సర్పంచ్ ఎన్నికలు అయిన వెంటనే ఇటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయి. అవి కూడా అయితే ఇప్పుడు ఒక కార్పొరేషన్లు అంటే ఇక్కడ మనం ఇందాక చదివినట్టుగా 27 కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీలు కానీ ఇవన్నీ ఏవైతే విలీనం చేశారో ఆ విలీనం చేసినవన్నీ కూడా మళ్ళీ అంటే జిహెచ్ఎంసీలో ఇప్పుడు అవన్నీ విలీనం అయిన తర్వాత ఆ జిహెచ్ఎంసీలో కూడా ఎలక్షన్లు ఉండే అవకాశం కూడా మనకు క్లియర్గా కనబడుతుంది. అంటే దీన్ని బట్టి చూస్తే ఎలక్షన్లు కోడ్గా అంటే తెలంగాణలో ఎన్నికలు మొత్తం ఎన్నికల చూసి మాత్రం కనబడే అవకాశం అయితే మనకు క్లియర్గా కనబడుతుంది. అంటే ఓవరాల్గా ఇప్పుడు ఇవైతే ఏవైతే 27 మున్సిపాలిటీలు చేశారో ఆ 27 మున్సిపాలిటీల గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిగతాదంతా 8లో ఉంది, 8లోకి చూద్దాం. 8లో అసలు ఏవేవి చేశారో, అసలు ఏమేమి ఉన్నాయనే దానిపైన కూడా కొంచెం క్లియర్గా మాట్లాడే ఛాన్స్ ఉంటే మనం ట్రై చేద్దాము. అయితే దీంట్లో మనం ఏదైతే ఇప్పుడు అంటే మొత్తం 27 మాత్రం ఇందులో కలిపిన ఆ 27 స్థానాలు ఏవైతే కలిపారో దాని గురించి మనం వివరణ తీసుకుందాం. అసలు దాంట్లో ఏముందని కూడా చూద్దాం. కానీ ఒక్కటైతే చెప్పుకోవాలి, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం గెలిచిన ఊపులోనే ఉందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే జూబ్లీహిల్స్లో గెలిచిన తర్వాత అసలు ఎంత స్పీడప్ చేశారంటే ప్రజల్లో కాంగ్రెస్ పార్టీలో వ్యతిరేకత కొంచెం ఉంది అనుకున్న టైంలోనే ఇప్పుడు జూబ్లీహిల్స్ గెలవడం, జూబ్లీహిల్స్ గెలిచిన తర్వాత ఇంకా జూబ్లీహిల్స్ గెలిచారు కాబట్టి ఆ సర్పంచ్ ఎన్నికలే అనుకోండి, లేకపోతే ఈ ఎన్నికలు అనేది హడావిడిగా ఇమ్మీడియట్లీగా తీసుకొని పోవడం, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఎన్నికలు ఇంకా ఇప్పుడు మళ్ళీ ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఉంటాయి, దాని తర్వాత మున్సిపల్ ఎన్నికలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉండే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఈ వెళ్తే కనుక